ఏ లంచా.
అమ్మా లంజా. పనులు ఎన్ని మాటలు ఉంది?
నాలుగు నాలుగు.
ఎంత చెప్పినారు నా రేటు?
1.30 చెప్పానా.
1,30,000, 1 30, 1,30,000. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
మెసేజ్ మన.
మసీద్పురం. నెంబర్ చెప్పండి.
చెప్పు బిర్యానీ.
ఫోన్ నెంబర్ చెప్పు.
63 01 75 57 20.
01 75 57 20.
మసీద్పురం, కర్నూలు జిల్లా, మండలం ఈ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం మసీద్పురం గ్రామం నుంచి వచ్చినటువంటి రైతువి.
ఎమ్నూరు మండలం.
ఈ యజమాని ఎవరండి? ఎద్దుల యజమాని మీరేనా?
ఇంకా.
ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండి బట్టి?
నా దగ్గర ఉన్న 3 సంవత్సరాలు.
3 సంవత్సరాలు. ఇప్పుడు ఎన్ని పళ్ళు వేసి ఉండవు? రెండు కూడా?
నాలుగవ.
రెండు కూడా నాలుగు. సిద్ధ పనులు మంచిగా అయితే చేస్తాయా?
మంచిగా.
మంచిగా అయితే భరోసా ఇస్తారు. నేరుగా అయితే మీరు మాట్లాడుకోవచ్చు వీటితోటి. రెండు కూడా ఎన్ని పళ్ళు?
నాలుగు.
నాలుగు నాలుగు వేసి పళ్ళతో ఉన్నాయి.